మహాదేవ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీలంక దేశంలో లంకాయాం శాంకరీదేవి అనే అష్టాదశ శక్తిపీఠముల యొక్క ప్రథమ అమ్మవారైనటువంటి లంకలో, శ్రీలంక దేశంలో శాంకరీ శక్తిపీఠానికి సమీపంలో ఈరోజు అమావాస్య, మౌని అమావాస్య మరియు సాయంత్రం మాఘశుద్ధ పాడ్యమి, నవరాత్రులు ప్రారంభం. ఈ సంధికాలంలో ఈరోజు చక్కటి ఒక రెండు వందల యాభై మంది భక్తులతో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ, సౌందర్యలహరి పారాయణ మరియు నవచండీ పారాయణ, ఒక చండీ హోమాన్ని చేయడానికి శ్రీ మల్కాజిగిరి శ్రీ పరాశర సాంగ వేద పాఠశాల hyderabad వారి ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం సంకల్పం చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం అయిన తదనంతరం సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిదింటి దాకా శ్రీ సీతారాముల యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం కూడా శాంకరీ శక్తిపీఠం దగ్గర జరగబోతోంది. కాబట్టి యావన్ మంది ఈ కింద ఇచ్చినటువంటి యూట్యూబ్ ద్వారా ఈ పై కార్యక్రమములన్నీ చూసి శ్రీ సీతారాముల యొక్క అనుగ్రహాన్ని, ఆ అమ్మవారి యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. మంగళం మహత్తు, శుభం భూయాత్, లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.